తెలుసా భారతదేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి భగవద్గీత ఉపదేశించి ఐదు వేల నలభై ఎనిమిది సంవత్సరాలు అంటే ఇప్పటికి ఐదు వేల నూట ఇరవై రెండు సంవత్సరాలు అంటే ప్రపంచంలో ఏ ఇతర మత ఆవిర్భావం జరగని రోజుల్లో పుట్టిన భగవద్గీతని ఎవడ్రా మత గ్రంథం అంది అలాంటి బోధ చేసిన శ్రీకృష్ణ పరమాత్మని ఎవడ్రా హిందూ దేవుడు అంది వాడు సార్వజనీయమైన దేవుడు ఎవడు శ్రీకృష్ణ పరమాత్మ కృష్ణం వందే జగద్గురు క్లారిటీ లేని ఇంగ్లీష్ లో ట్రాన్స్లేట్ చేసుకుని కృష్ణం వందే జగద్గురువుని చదవకండి ట్రాన్స్లేట్ చేసుకుంటే ఏమొస్తుంది ఇంగ్లీష్ లో రాసుకుంటే కృష్ణం వన్ జగద్గురు వాడు గురువు కాదురా వాడు లైఫ్ టైం జగద్గురు ప్రపంచానికి ఇవాల్టికి ఎడ్విన్ ఆర్నాల్డ్ మ్యాక్స్ ముల్లర్ ఓపెన్ హ్యామర్ వార్న్ హేస్టింగ్స్ ఐనెస్టీన్ ఆల్ దక్స్ డేవిడ్ ఫ్రాలే ఇలాంటి వాళ్ళందరూ చెప్పింది ఏమిటో తెలుసా వాళ్ళు